Welcome to Swatantra focus. నేను సుమిత్ర. ఒకప్పుడు పెద్ద పులిని చూస్తే మనిషి భయపడేవాడు. ప్రస్తుతం సీన్ మారింది. మనిషిని చూస్తే సాక్షాత్తు పెద్ద పులే భయపడిపోతుంది. చంపొద్దు అంటూ దీనంగా వేడుకుంటోంది. మనిషి దురాశకు పులులు బలైపోతున్నాయి. పులి చర్మంతో సహా ఇతర శరీర భాగాలకు అంతర్జాతీయ మార్కెట్లో కొన్నేళ్లుగా డిమాండ్ పెరిగింది. దీంతో వేటగాళ్లు చెలరేగిపోతున్నారు. వేటగాళ్ల క్రౌర్యానికి ఏడాదికేడాది భారీ సంఖ్యలో పులులు బలైపోతున్నాయి. వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫౌండేషన్ లెక్కలే దీనికి సాక్ష్యం. వేటగాళ్ల నుంచి పులులను కాపాడలేమా? పెద్ద పులులకు మన దేశం సేఫ్ జోనేనా? అభయారణ్యాల సంగతి ఏంటి? ఇది వాటి స్వతంత్ర FOCUS. పులి, బెబ్బులి, వ్యాఘ్రం ఏ పేరుతో పిలిచినా అదే ఠీవి. నడకలో రాజసం, పరుగులో పౌరుషం, గాంభీర్యానికి పెద్ద పులి మరో పేరు. పులి గాండ్రిస్తే అడవంతా దద్దరిల్లాల్సిందే. పంజా విసిరితే ప్రత్యర్థి ఎవరైనా నేల కొరగాల్సిందే. అందుకే అడవికి అసలైన రారాజు పెద్ద పులే అంటారు. ఒకవైపు మన దేశంలో పెద్ద పులుల సంఖ్య పెరిగిందని సంతోషపడుతుంటే వాటి మనుగడకు ఉన్న నల్లమల అడవుల విస్తీర్ణం తగ్గుతోంది. ఇదో విచిత్ర పరిస్థితి.
పెద్ద పులి ఈ పేరు వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. పులి వీరత్వానికి ప్రతీక. పులి అంటే పులే. పెద్ద పులిని మరే ఇతర జంతువుతో పోల్చలేం. పెద్ద పులి గాంభీర్యం, రాజసం, దర్పం మరే ఇతర అడవి జంతువుకు రావు. అందుకే ఎవరైనా ధైర్య సాహసాలు ప్రదర్శిస్తే వాళ్లను ఆడు పులిలాంటోడు అంటుంటారు. పులికి మన సమాజమిచ్చే గౌరవం అది. వీటన్నింటికీ తోడు పులి భారతదేశ జాతీయ జంతువు. పులి శాస్త్రీయ నామం పాంథేరా టైగ్రిస్. ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది పులుల ఉపజాతులుండేవి. అయితే ఇరవయ్యవ శతాబ్దంలో మూడు ఉపజాతులు అంతరించిపోయాయి.
పంతొమ్మిది వందల పదమూడులో ప్రపంచంలో లక్ష పులులుండగా ఇప్పుడు వాటి సంఖ్య మూడు వేల రెండు వందల లోపే ఉంది. దీనిని బట్టి పులుల సంఖ్య ఎంతలా తగ్గిపోయిందో సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఈ వందేళ్లలో తొంభై శాతానికి పైగా పులులు అంతరించిపోయాయి. విచక్షణారహితంగా వేటాడడంతో పాటు అడవుల నరికివేత, ఆహార లభ్యత తగ్గడమే పులులు అంతరించిపోవడానికి ప్రధాన కారణాలని వన్యప్రాణుల సంరక్షణ నిపుణులు చెబుతున్నారు. మొఘల్ చక్రవర్తుల కాలంలో యథేచ్ఛగా పులుల వేట కొనసాగింది. అప్పట్లో పులులను వేటాడడం మొఘల్ ప్రభువులకు ఒక సరదాగా ఉండేది. అక్బర్ చక్రవర్తి స్వయంగా పులుల వేటలో పాల్గొంటే ప్రజలు ఆయన వెంట వెళ్లేవారని చెబుతారు. అమ్రాబాద్ అడవుల్లో పులుల వేట కోసం పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఆరవ నిజాం ప్రభువు షికార్ ఘర్ పేరుతో ఏకంగా ఒక బంగ్లాను నిర్మించుకున్నాడు. దీనికి చారిత్రక ఆధారాలున్నాయి. తీరిక దొరికినప్పుడల్లా ఆరవ నిజాం ప్రభువు షికార్ ఘర్కు వచ్చి పులులను వేటాడేవారట. అంతేకాదు, వేటగాళ్లను బాగా ప్రోత్సహించేవారని కూడా చెబుతారు. వాస్తవానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన దేశంలో పులుల సంఖ్య గణనీయంగానే ఉండేది. అయితే విదేశీ పర్యాటకులను ఆకర్షించడానికి భారత ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత సర్కార్ షికార్ అనే పేరుతో భారత్కొచ్చి పెద్ద పులులను వేటాడవచ్చని విదేశీ పత్రికల్లో ప్రకటనలిచ్చింది. దీంతో ఒక్కసారిగా భారతదేశానికి వేటగాళ్ల తాకిడి పెరిగింది. ఫలితంగా వేటగాళ్లు రెచ్చిపోయారు. అంతిమంగా పులులు భారీ సంఖ్యలో తగ్గిపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాటికి భారతదేశంలో కేవలం పద్దెనిమిది వందల పులులే మిగిలాయి. ఈ నేపథ్యంలో వన్యప్రాణి సంరక్షణకారులు ఉద్యమించారు. పులులను హతమార్చడంపై మండిపడ్డారు. వేటగాళ్లను కట్టడి చేయాల్సిన బాధ్యత పాలకులపై ఉందన్నారు. పెద్ద పులుల ప్రాణాలకు భరోసా కల్పించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. దీంతో చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందాన భారత ప్రభుత్వం కళ్లు తెరిచింది. పెద్ద పులుల సంరక్షణ కోసం ప్రభుత్వాలు ప్రత్యేక సంరక్షణ చట్టాలను రూపొందించాయి.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులుల సంరక్షణకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రాజెక్ట్ టైగర్ పేరుతో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఓ కొత్త పథకాన్ని తీసుకువచ్చారు. ప్రాజెక్ట్ టైగర్ని తీసుకువచ్చి ఇప్పటికి యాభై ఏళ్లయింది. ఈ నేపథ్యంలో ప్రపంచంలో పులుల సంచారం ఉన్న దేశాలన్నీ కలిసి గ్లోబల్ టైగర్ ఫోరంగా ఏర్పడ్డాయి. పులుల సంరక్షణకు చర్యలు తీసుకున్నాయి. ఆ తర్వాత పులులను కాపాడుకోవడానికి అనేక ప్రత్యేక చట్టాలు వచ్చాయి. అయినప్పటికీ పులుల వేట తగ్గలేదు. పులి చర్మాలను అంతర్జాతీయ మార్కెట్లో అమ్మి కోట్లాది రూపాయలు పోగేసుకున్నారు వేటగాళ్లు.
పులుల సంరక్షణపై భారత ప్రభుత్వం ఆలస్యంగా మేలుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రాజెక్టు టైగర్ పేరుతో ఓ కొత్త పథకాన్ని భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది ప్రధానిగా ఇందిరాగాంధీ ఉన్నప్పటి ముచ్చట. ఆ తర్వాతి కాలంలో కేంద్ర పర్యావరణ, అటవీ మంత్రిత్వ శాఖలు పులుల సంరక్షణ కోసం ప్రత్యేక చట్టాలొచ్చాయి. అంతేకాదు, పులుల సంరక్షణ ప్రాజెక్టులకు భారీ ఎత్తున నిధులు కూడా ఏర్పాటు చేశారు. అలాగే వేటగాళ్ల బారి నుంచి పులులను రక్షించుకోవడానికి నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ పేరుతో రెండు వేల ఐదులో ఓ జాతీయ సంస్థను ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, పులుల సంరక్షణకు ఎన్ని నిధులు కేటాయించినా వేటగాళ్ల క్రౌర్యం తగ్గలేదు. అధికారుల కళ్లుగప్పి పులుల వేట కొనసాగించారు. చర్మంతో పాటు పులుల శరీర భాగాలను విదేశాలకు భారీ ఎత్తున ఎగుమతి చేశారు. అంతర్జాతీయ మార్కెట్లో కోట్లాది రూపాయలు గడించారు. భారత్లోని పెద్ద పులుల చర్మానికి చైనా, నేపాల్ మార్కెట్లో మంచి డిమాండుంది. ఒక్కో పులి చర్మం దాదాపు కోటి రూపాయల వరకు పలుకుతుందని చెబుతారు. పులి దొరికితే వేటగాడికి పండగే, కానీ మనిషి దొరికితే పులి అలా పండగ చేసుకోదు. పులికి మనిషి సహజ ఆహారం కూడా కాదు. మనిషి లక్ష్యంగా పెద్ద పులి ఎప్పుడూ దాడి చేయదు. అసలు మనిషిని చూడాలని పెద్ద పులి ఎప్పుడూ అనుకోదు కూడా. చుట్టుపక్కల ప్రాంతాల్లో మనిషి ఉన్నట్లు వాసన వస్తే చాలు సైలెంట్గా పక్కకు వెళ్లిపోతుంది.
పులుల లైఫ్ స్టైల్లో ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. ఆకలి వేస్తే వేటాడతాయి అంతే. మైదానాల్లో స్వేచ్ఛగా నిశ్శబ్దంగా సంచరిస్తుంటుంది పులి. అలాంటి పులులను వేటాడి కనుమరుగు చేసే స్థాయికి తీసుకువచ్చారు వేటగాళ్లు.
పులులు ఇరవై సంవత్సరాల వరకు జీవిస్తాయి. అయితే షాకింగ్ విషయం ఏంటంటే పులి పిల్లలు పుట్టినప్పుడు వాటికి కళ్ళు కనపడవు. తమ తల్లి నుంచి వచ్చే వాసనను బట్టి అనుసరిస్తాయి. పులి పిల్లల్లో సగం ఆకలితో చనిపోతాయి లేదా చలికి తట్టుకోలేక చనిపోతాయి. పుట్టిన రెండేళ్లలో ఇలా చాలా పులి పిల్లలు చనిపోతాయని వరల్డ్ లైఫ్ ఫౌండేషన్ చెబుతోంది.
పులి శరీరంపై చారలుంటాయి, అది సహజం కూడా. అయితే ప్రతి పులికి చారలు వేర్వేరుగా ఉంటాయి. మనుషుల్లో ఏ ఇద్దరికీ ఒకేలాంటి వేలిముద్రలు ఉండనట్లే ఏ రెండు పులులకు ఒకే రకమైన చారలుండవు. పులులు సహజంగా బాగా ఈదుతాయి. ఆహారం కోసం ఈదుతూ చాలా దూరం వెళ్తాయి. సింహాలు గుంపులుగా జీవిస్తాయి, కానీ పులులు ఒంటరిగా జీవిస్తాయి. ప్రతి పులి తనకంటూ ఓ భారీ ప్రాంతాన్ని ఎంచుకుంటుంది. సాధ్యమైనంత వరకు అక్కడే ఉండడానికి ఇష్టపడుతుంది. దీనినే టైగర్ టెరిటరీ అంటారు. సాధ్యమైనంత వరకు టెరిటరీ దాటి బయటకు రావడానికి పులులు ఇష్టపడవు. అంతేకాదు, టైగర్ టెరిటరీలోకి మిగతా అడవి జంతువులు కూడా వెళ్లవు. ప్రపంచవ్యాప్తంగా అనేకానేక కారణాలతో పులులు తమ సహజ ఆవాసాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో వన్యప్రాణి నిపుణులు ఆలోచనలో పడ్డారు. పులుల సంరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాలని డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలో రెండు వేల పదిలో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో టైగర్ సమ్మిట్ జరిగింది. రెండు వేల ఇరవై రెండు నాటికి పులుల సంఖ్య రెట్టింపు చేయాలని టైగర్ సమ్మిట్లో లక్ష్యంగా పెట్టుకున్నారు వన్యప్రాణి నిపుణులు. ఈ నేపథ్యంలోనే ప్రతి ఏడాది జూలై ఇరవై తొమ్మిదిన అంతర్జాతీయ పులుల దినోత్సవం జరపాలని టైగర్ సమ్మిట్ నిర్ణయించింది.
మన దేశంలో ప్రతి నాలుగేళ్లకు ఒకసారి పులుల సంఖ్యను లెక్కిస్తారు. రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం మన దేశంలో పులుల సంఖ్య నాలుగు వేలకు చేరుకుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఎస్ఎస్టీఆర్లో ఎనభైకి పైగా పులులు ఉండొచ్చని అధికారుల అంచనా. ప్రపంచంలోని పెద్ద పులుల్లో డెబ్బై శాతం మన దేశంలో ఉన్నాయి. అందులో సగం పులులు నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్లో ఉన్నాయి.
దేశంలో జనాభా లెక్క పెట్టినట్లు పులుల సంఖ్యను కూడా లెక్కిస్తారు. పులుల సంఖ్య లెక్కించడం అంత ఈజీ కాదు. అదో పెద్ద ప్రాసెస్. భారత్లో నాలుగేళ్లకోసారి పులులను లెక్కిస్తుంటారు. భారతదేశంలో పులుల లెక్కింపు విధానం రెండేళ్ల కిందట గిన్నిస్ రికార్డు సృష్టించింది. కెమెరాల సహాయంతో వన్యప్రాణి గణన ఇంత పెద్ద ఎత్తున ఇంకెక్కడా లేకపోవడంతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కు ఎక్కింది మన పులుల గణన. సుమారు ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ గణన సాగుతుంది. ఐదు పద్ధతుల్లో వీటి గణాంకాల సేకరణ జరుగుతుంది.
మన division part of N S T R, Nagarjuna Sagar Srisailam Tiger Reserve అని. ఎన్ఎస్టిఆర్ ఇండియాలో లార్జెస్ట్ టైగర్ రిజర్వ్ ఉంది. I think చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకు అంటే వాళ్ళ అడవి పంది చంపేస్తే కూడా టైగర్కి ఎఫెక్ట్ పడతాయి. ఎందుకు అంటే అడవి పంది లేదంటే జింక, సాంబర్ వాళ్ళ టైగర్ ఫుడ్. అది లేదంటే పులి బయట వస్తాయి, ఆవు చంపేస్తారా, కాన్ఫ్లిక్ట్ వస్తాయి. సో పోచింగ్ అని, ఆ పోచింగ్ కోసం మన యాంటీ పోచింగ్ రేంజర్ ఉంది. ప్రతి రేంజర్ రెగ్యులర్గా యాంటీ స్నేక్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తారా, నాకాబందీ చేస్తారా, చాలా కష్టపడేసి వాళ్ళ ఫారెస్ట్. అది అది కాకుండా మా డిపార్ట్మెంట్ లోకల్ లోకల్ చెంచూస్, మిగతా ట్రైబ్స్ వాళ్ళకి చాలా ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ప్రతి డివిజన్ ఆల్మోస్ట్ దాదాపు మూడు వందల నుంచి మూడు వందలు ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇస్తారా ప్రతి డివిజన్ అని. మన ఎన్ఎస్టీఆర్లో నాలుగు డివిజన్స్ ఉన్నాయి. సో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేసి వాళ్ళు ఏం చేస్తారా, కొన్ని మంది మా స్ట్రైకింగ్ ఫోర్స్లో ఉంటారా ప్రొటెక్షన్ కోసం, కొన్ని మంది డ్రైవర్స్ ఉంటారా, కొన్ని మంది ప్రొటెక్షన్ వాచర్స్ ఉంటారా, కొన్ని మంది రెస్క్యూ టీమ్స్లో ఉంటారా, కొన్ని మంది రివర్ రెస్క్యూ పార్టీస్లో ఉంటారా. సో చాలా జాబ్స్ మా పార్క్ అట్లనే ఎంప్లాయ్మెంట్ కోసం ఇస్తున్నారు.
పులుల గణాంక సేకరణ దేశంలోని అన్ని అటవీ ప్రాంతాల్లో జరుగుతుంది. అటవీ సిబ్బంది ప్రతిరోజూ దాదాపు ఐదు కిలోమీటర్లు అడవుల్లో నడుచుకుంటూ వెళ్తారు. పులుల ఆధారాలను అన్వేషిస్తారు. అటవీ సిబ్బంది నడిచే మార్గంలో పులుల గుర్తులు కనిపిస్తే ఇక అన్వేషణ మొదలు పెడతారు. గుర్తుల ఆధారంగా ఏ ప్రదేశంలో ఏ సమయానికి కనిపించి ఉంటాయనే వివరాలను నమోదు చేసుకుంటారు. పగ్ మార్క్ విధానంలో ఈ పులుల గణన జరుగుతుంది. పాదముద్ర ఎన్ని సెంటీమీటర్ల మేర ఉందనే దాన్ని బట్టి పులి వయస్సును నిర్ణయిస్తారు.
నల్లమలలోని నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్కు ఒక ప్రత్యేకత ఉంది. దేశంలోనే అతిపెద్ద పులుల అభయారణ్యం ఇదే. ఇక్కడ మూడు వేల ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పెద్ద పులుల అభయారణ్యం నెలకొంది. నంద్యాల, ప్రకాశం, గిద్దలూరు, పల్నాడు, గుంటూరు జిల్లాల్లో కృష్ణానది వెంట నల్లమల విస్తరించింది. నల్లమల అవతలి వైపు telangana లో ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఉంది. ప్రస్తుతం మన దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో యాభై మూడు పులుల అభయారణ్యాలు ఉన్నాయి. ఇవి డెబ్బై మూడు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. పెద్ద పులుల సహజ ఆవాసాలకు అలాగే పునరుత్పత్తికి నల్లమల ముఖద్వారంగా మారింది.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని నాగార్జునసాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వులో ఎనభైకి పైగా పులులుండవచ్చని అధికారుల అంచనా. ప్రపంచంలోని పెద్ద పులుల్లో డెబ్బై శాతం పులులు మన దేశంలో ఉన్నాయి. అందులో సగం పులులు నల్లమలలోని నాగార్జునసాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వులోనే ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభైలో నల్లమల విస్తీర్ణం పదివేల చదరపు కిలోమీటర్లు. అయితే కాలక్రమంలో జనాభా పెరిగింది. పెరిగిన జనాభా నివాసాల కోసం కృష్ణానదికి ఇరువైపులా ఉన్న అడవిని నరికి మైదాన ప్రాంతాలుగా మార్చారు. బ్రిటిష్ కాలంలో నల్లమలకు ప్రత్యేక చట్టాలు చేసి అటవీ ప్రాంతాలను సంరక్షించుకున్నారు. ప్రస్తుతం నల్లమలలో పెద్ద పులులకు మిగిలింది కేవలం మూడు వేల ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోని అడవులే. పులుల ఆవాసాలకు నల్లమల అరణ్యం చాలడం లేదు. గత నాలుగేళ్లలో ఇక్కడి తొమ్మిది పులులు ఆత్మకూరు, గుండ్ల బ్రహ్మేశ్వరం, కడప లంకమల అడవుల నుంచి తిరుపతి శేషాచలం అడవులకు వెళ్లి అక్కడ ఆవాసాలను ఏర్పర్చుకున్నాయి. ఒక పులి గతంలో తన టెరిటరీ కింద డెబ్బై చదరపు కిలోమీటర్లను ఉంచుకునేది. అడవుల విస్తీర్ణం తగ్గడంతో ప్రస్తుతం టెరిటరీ పరిధి తగ్గింది. కేవలం నలభై చదరపు కిలోమీటర్లకు కుదించుకుపోయింది.
అడవులు తగ్గుతున్నాయి, ఆవాసాలు తగ్గుతున్నాయి. కానీ పులుల సంతతి రెట్టింపు సంఖ్యలో పెరుగుతోంది. ఆడపులి ఆవాసం ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లకు తగ్గిపోయింది. పులులు జతకట్టే క్రమంలో ఆవాస పరిధి దాటి ఆడపులి ఎక్కడైనా సంచరించవచ్చు. ఈ క్రమంలో ఘర్షణలు పెరిగి ఎన్నో పులులు మరణించాయి. టెరిటరీపై పెత్తనం విషయంలో భారీ పోట్లాటలు జరిగి నల్లమలలో ఎన్నో పులులు మృత్యువాత పడ్డాయి. దీనికి కారణం రోజురోజుకు పెద్ద పులులు సంచరించే అటవీ ప్రాంతం తగ్గిపోవడమే.
పులి ఎక్కడ ఉంటుందంటే అంత అంత దానికి సమృద్ధిగా ఉండే ప్రాంతంలోనే ఉంటుందన్నమాట. పులి ఉండే చోట్లలో ఆ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుంది. అక్కడ అడవి సమృద్ధిగా ఉంటుంది, అడవిలోని జంతువులు సమృద్ధిగా ఉంటాయి, గడ్డి మైదానాలు సమృద్ధిగా ఉంటాయి, నీరు సమృద్ధిగా ఉంటుంది, చెట్లు బాగుంటాయి, వర్షాలు బాగా పడతాయి. అలాంటి చోట్ల మాత్రమే పులి ఆవాసాన్ని ఏర్పరచుకుంటుంది. పులుల సంఖ్య పెరిగేదానికి అలాంటి ప్రాంతాల్లోనే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రీసెంట్ డేస్లో కూడా పులుల యొక్క సంఖ్య ఈ ప్రాంతంలో ఆత్మకూరు డివిజన్లో పెరుగుదల గమనించినాము. ఈ యొక్క ఈ పులిని పులిని కా పులిని కాపాడుటకు, అడవిలోని ఇతర వన్యప్రాణులను కాపాడుటకు, అడవిని కాపాడు కాపాడేదానికి కూడా ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత అది. ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. అటవీ శాఖ మాత్రమే కాదు, మనం ప్రతి పౌరుడికి కూడా ఈ బాధ్యత ఉండాలి. పులిని, అడవి జంతువులను కూడా కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అవన్నీ మన దేశ సంపద, జాతీయ సంపద, వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
మరోవైపు టైగర్ కారిడార్ విస్తరణకు జాతీయ పులుల సంరక్షణ సాధికార సంస్థ ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. ప్రస్తుతం ఐదు వందల చదరపు కిలోమీటర్లకు మించి కొత్త కారిడార్ లేదు. పులుల సంరక్షణకు రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించింది. పులులు పెరుగుతున్న నేపథ్యంలో వాటి ఆవాసాల కోసం రెవెన్యూకు సంబంధించిన భూములను అడవులుగా మార్చే పథకాలను రూపొందించింది. పులుల ఆవాసాల ప్రాంతాలను సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, అలాగే మైనింగ్ పరిశ్రమల ఏర్పాటుకు వేల హెక్టార్లు ప్రభుత్వాలు కేటాయిస్తున్నాయి. ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ విధానం పులుల మనుగడకు విఘాతం కలిగిస్తోంది. దీంతో పులులకు ప్రస్తుతం ఆవాసాలు కరువయ్యాయి.
పులుల సంరక్షణ కోసం అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఆత్మకూరు డివిజన్లో వెయ్యి మంది అధికారులు ప్రస్తుతం ఇదే పని మీద ఉన్నారు. అడవులపై ఇరవై నాలుగు గంటల పాటు నిఘా ఏర్పాటు చేశారు. ట్రాప్ కెమెరాలు, రివర్ పార్టీ బలగాలను ఏర్పాటు చేశారు. చెంచు గిరిజనులని టైగర్ ట్రాకర్లుగా నియమించి అడవులను, పులులను కాపాడుతున్నారు.
నల్లమలలోని విస్తీర్ణంలో పచ్చదనం తగ్గుతుంది. ఆకురాల్చే అడవులుగా పేరున్న నల్లమల తూర్పు కనుమల్లో ఒక పులి మనుగడ సాగించాలంటే తన ఆవాసంలో దాదాపు ఐదు వందల శాకాహార, మాంసాహార జంతువులుండాలి. సహజంగా సంవత్సరంలో పెద్ద పులి అరవై పెద్ద జంతువులను వేటాడుతుంది. ఒకసారి వేటాడిన జంతువును ఏడు రోజులు ఆహారంగా తీసుకుంటుంది. ఈ లెక్కన ఒక టెరిటరీలో ఐదు సార్లు వేటాడితే ఏడాదిలో దాదాపు డెబ్బై భారీ జంతువులు పులికి ఆహారంగా మారుతాయి. అడవిలో పులి లేకుంటే శాకాహార జంతువుల సంఖ్య పెరుగుతుంది. ఫలితంగా అడవుల్లో వృక్ష సంపద తగ్గిపోతుంది. పులి మెనూలో అడవి పంది, జింకలు, దుప్పి, ఇతర జంతువులు ఉంటాయి. వీటిని వేటాడే క్రమంలో పెద్ద పులి అడవి నుంచి బయటకొచ్చి తిరిగి వెళ్లడానికి కొన్ని రోజులు పడుతుంది. అప్పుడే మైదాన ప్రాంతాల్లో, పంట పొలాల్లో జింకలను వేటాడే క్రమంలో వేటగాళ్ల ఉచ్చులకు గురై మరణిస్తున్నాయి.
ఇరవై ఐదు కిలోమీటర్లు విస్తీర్ణములో అది సంచరిస్తే బాగా ఆరోగ్యంగా, బాగా ఆహ్లాదకరంగా అది ఉంటుంది. అయితే అది సంచరించే ప్రదేశములో ఐదు వందలు శాకాహార జంతువులు, మాంసాహార జంతువులు కూడా అక్కడ సంచరించాలి. అవి సంచరించడం వల్ల పులికి కావాల్సిన ఆహారం సమృద్ధిగా ఒక రకంగా చిక్కుతుంది. అందుకొరకు మనకు భారతదేశంలో నల్లమల అడవులు ఉన్నాయి. చాలా దానిను పులులు ఉండడానికి చాలా నివాసం, చాలా బాగా మంచి అడవులు ఉన్నాయి. అందుకొరకు నల్లమల ఫారెస్ట్లో అడవుల సంఖ్య ఈ మధ్య ఒక రెండు సంవత్సరాల నుండి విస్తి చాలా విస్తీర్ణంగా చాలా అభివృద్ధి ఎక్కువ అయినాయి. అందుకొరకు పులులు అభివృద్ధి అయినందుకు అడవుల విస్తీర్ణం కొంచెం తక్కువైనట్లు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందుకొరకు దానిలో కావాల్సిన వసతులు మనకు ప్రభుత్వం గాన అట్లా ఏర్పాటు చేస్తే పులులు బాగా అభివృద్ధి అయి తర్వాత అడవులు బాగా సమతుల్యంగా ఉండి, అడవులు ఎప్పుడైతే సమతుల్యంగా ఉంటాయో అప్పుడే వాతావరణం చాలా బాగుంటుంది.
పులికిష్టమైన ఆహారం అడవి పంది. ఈ అడవి పందులు అటవీ సమీప గ్రామాల్లో సాగు చేసే పత్తి పంటల వైపు వెళ్తాయి. పత్తి గింజలు, మొలకలు ఆహారంగా తీసుకుంటాయి.
ఒకవైపు పెరుగుతున్న పులుల సంఖ్య, మరోవైపు తగ్గుతున్న పులుల ఆవాసాలు. దీంతో పులులు అడవులను వదిలి మైదాన ప్రాంతాలకు వెళ్తున్నాయి. వేటగాళ్ల క్రౌర్యానికి బలవుతున్నాయి. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో మరిన్ని పులుల అభయారణ్యాలు అవసరం. ఏమైనా వేటగాళ్ల బారి నుంచి మన జాతీయ జంతువైన పెద్ద పులిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఇది మళ్ళీ స్వతంత్ర FOCUS. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అమ్మో పులి!